హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Vinutha Hemanth. Friends, నేను ఈరోజు మీకు స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అందుకు మనకి గుత్తి వంకాయ కర్రీలోకి గ్రేవీ రావడానికి అలానే మనం మసాలా అనేది తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. అందుకు ఇక్కడ నేను ఒక కప్పు వేరుశనగ పప్పు తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు తీసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాను ఫ్రెండ్స్. అలా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి 2 స్పూన్ల ధనియాలు, అలానే 2 నుండి 3 లవంగాలు, కొంచెం చెక్క, అలానే ఒకటి ఇలాచీని మనం యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ధనియాలు మంచి ఫ్లేవర్ వచ్చేలాగా అంటే అవి వేయించుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, మనకి తెలుస్తుంది వేగిపోయినట్లుగా. సో అలా వేయించుకున్న తర్వాత వాటిని కూడా మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం పల్లీలు వేయించుకుని ఉన్నాం కదా ఫ్రెండ్స్, వాటిని పైన పొట్టు తీసేసి ఆ పల్లీల్ని కూడా మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలి ఇవి చల్లారే లోపుగా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, అలానే వేయించి పెట్టుకున్న ధనియాలు, లవంగా, అలానే చెక్క, ఇలాచీని కూడా దానిలోకి వేసుకొని మనం ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని కొంచెం మెత్తగా అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అలానే అందులోకి కొంచెం కారం లేదు అని అనుకుంటే మీరు ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ కారం యాడ్ చేశాను. అలా కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రేవీ లాగా పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 2 నుండి 3 మనకి కావలసిన విధంగా, అంటే ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి నేను ఇక్కడ 2 టొమాటోల్ని కట్ చేసి ముక్కలుగా వేసాను ఫ్రెండ్స్. వాటిని పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం గుత్తి వంకాయ రెడీ చేయడానికి గుత్తి వంకాయల్ని శుభ్రంగా వాటర్లో కడిగి వాటిని అలా 4 ఘాట్లలాగా పెట్టుకొని 4 సెట్స్ అట్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఈ వంకాయలు అనేవి మంచిగా కుక్ అవ్వడానికి అందులో కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ వంకాయలు మనం అటు ఇటు రెండు వైపులాను బాగా వేగేలాగా వేయించుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. సో ఇలా ఈ వంకాయలన్నింటినీ కూడా ఆయిల్లోకి డిప్ చేసేసి అందులో కొంచెం పసుపు అలానే సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో మనం వాటిని బాగా వేగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, నేను అక్కడ గరిటెతో ప్రెస్ చేస్తూ ఉంటే అవి చక్కగా ఉడికిపోయాయి. అలా మగ్గిపోయేలాగా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. హైలో పెడితే మాడిపోతాయి, అలానే బ్రింజాల్ అనేది లోపల కుక్ అవ్వదన్నమాట. సో సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచాలి. ఆ తర్వాత మనం సెకండ్ వైపు కూడాను, అంటే ఆ బ్రింజాల్ని రెండో వైపు కూడా మనం ఏం చేయాలి అంటే అలా మెల్లిగా కదుపుకుంటూ విడిపోకుండా జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సైడ్కి తిప్పుకుంటూ మనం వాటిని వేయించుకోవాలన్నమాట. అలా సెకండ్ వైపు కూడా తిప్పిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మనం వేయించుకుంటే చూడండి ఫ్రెండ్స్, మీకు వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఉడికిపోతాయి. లోపలంతా కూడా బాగా కుక్ అయి ఉంటుంది. సో ఇప్పుడు అలా ఉడికిన అలానే ఆయిల్లో వేగినటువంటి వంకాయలను మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఒక్కొక్కటి తీసుకోవాలి. 2-3 అలా తీస్తే ఏమవుతాయి అంటే అవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. వంకాయ వంకాయగా కాకుండా ముక్కలుగా విడిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత ఆ వంకాయల్ని తీసిన తర్వాత అదే నూనెలోకి ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఆవాలు చిటపటమనే వరకు మనం వాటిని వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలానే పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. వాటిని ఆయిల్లో వేసి ఉల్లిపాయలు మంచిగా వేగేలాగా మనం వేయించుకోవాలి. ఉల్లిపాయలు అలా కొంచెం ఒక హాఫ్ వేగిన తర్వాత అందులోకి మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, పల్లీలు, ధనియాలు, టొమాటో గ్రేవీ ఉంది కదా ఫ్రెండ్స్, అది మొత్తం కూడా అందులోకి మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ గ్రేవీ అంటే ఈ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేలాగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు ఏమవుతుంది అంటే టొమాటోస్ మనం పచ్చివే యాడ్ చేసాం కాబట్టి ఆ పచ్చివాసన అంతా పోతుంది ఫ్రెండ్స్. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ పచ్చివాసన పోయేలాగా మనం వేయించుకోవాలి. అలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, ఆల్రెడీ ఇందాక మనం బ్రింజాల్ వేయించేటప్పుడు పసుపు వేసాం కాబట్టి ఇంకొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. అలానే కారం కూడా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ ఆ కారము ఉప్పు అనేది కూడా కొంచెం ఆ మసాలా అంతా పట్టేలాగా మనం ఒక 2 to 3 minutes వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ నేను టొమాటో తీసుకున్నాను, ఆ పులుపు సరిపోతుంది. ఇన్ కేస్ మీకు పులుపు అనేది సరిపోకపోతే ఏం చేయాలి అంటే కొంచెం చింతపండు గుజ్జుని మనం యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం అందులోకి 2 స్పూన్ల పెరుగును కూడా మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే టొమాటో పులుపు అలానే ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల gutti vankaya curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా పెరుగు యాడ్ చేసిన తర్వాత మరలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మనం దాన్ని బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కానీ లేకపోతే చింతపండు పులుసు కానీ మనం యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని ఆ గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. కొంచెం ఒక 2 to 3 minutes అది బాయిల్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా ఫ్రెండ్స్ మనం దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ వంకాయలను అందులో వేసుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మనం బాగా ఆ మసాలా అంతా కూడా గుత్తి వంకాయకి పట్టేలాగా మనం డిప్ చేయాలన్నమాట. గరిటెతో మెల్లిగా ఆ మసాలాలోకి మనం ఆ వంకాయల్ని డిప్ చేసుకోవాలి. అలా డిప్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 10 minutes మనం సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈలోగా ఏమవుతుంది అంటే ఆ ఫ్లేమ్లో ఈ మసాలా అంతా కూడాను వంకాయకి పడుతుందన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండేటువంటి స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోకి ఫైనల్గా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.